పేరు వెన్నంపల్లి పాపయ్య, జయశంకర్ భూపాలపల్లి జిల్లా రేగొండ మండలం బాగిత్పేట గ్రామం మాది. నేను పంతొమ్మిది వందల ఎనభై ఐదు నుంచి తొంభై ఐదు వరకు ఆర్ఎంపీ డాక్టర్గా పనిచేసేటువంటి వ్యక్తిని. సడన్గా అనుకోని ప- కారణాల దృష్ట్యా నేను మండల పరిషత్ ఎంపీటీసీగా పోటీ చేయవలసి వచ్చింది. పోటీ చేసి గెలవడం జరిగింది. గెలిచిన తర్వాత కొన్ని అనేక రకాల ఇబ్బందులు వచ్చిన తర్వాత ఆ క్రమం లోపల తొంభై ఆరు పంతొమ్మిది వందల తొంభై ఆరు జూన్ పంతొమ్మిది వందల తొంభై ఆరు జూన్లో స్వామి యొక్క మందిరం పరకాల్లో ఉంటే స్వామి యొక్క మందిరానికి పోయి భజనలో పాల్గొనేటువంటి వ్యక్తిని. ఆ తర్వాత గత నాలుగైదు సార్ నాలుగైదు బేస్తవారాలు కంటిన్యూ స్వామివారి యొక్క భజన లోపల కూర్చున్న తర్వాత ఏదైతే నేను కొంచెం క్రైసిస్లో ఉన్నానో, నేను ఏ రకంగానైతే మానసికంగా బాధపడతా ఉండే అటువంటి సమయం ఉందో గెలిచిన తర్వాత ఆ యొక్క సందర్భాన్ని పురస్కరించుకొని స్వామి ఇప్పుడు ఉండబడినటువంటి శివాలయం ఏదైతే ఉందో ఆ యొక్క శివాలయంలో స్వామి నాకు స్వప్నం లోపల దర్శనం ఇచ్చిండు. దర్శనం ఇచ్చి, బంగారు నువ్వు ఏం చేయలేదు కదా, నువ్వు నేనున్నా కదా, నీకు ఏ ఇబ్బంది ఉండవు, నీకు ఏ రకమైనటువంటి ఇబ్బంది కలగదు, నేనున్నా, నీ దగ్గర ఎలాంటి తప్పు జరగలేదని చెప్పి స్వామి ఆశీర్వదించి తర్వాత ప్రత్యక్షమైండు. ఆ తర్వాత ఒక వారం సుమారు ఒక నెల రోజుల తర్వాత రెగ్యులర్ భజన్స్ ఉండే స్వామి యొక్క మరి జన్మదినం సందర్భంగా జరిగేటువంటి భజన లోపల మా ఇంట్లో కూడా భజన పెట్టుకునేటువంటి అవసరము నేను భజన ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఆ యొక్క భజన పెట్టుకున్న రోజు మొట్టమొదటిసారి మా గ్రామం మా ఇంటి లోపల భజన చేసుకున్న తర్వాత తెల్లారి వరకు స్వామి ఫోటో నిండా కంప్లీట్ అమృతం గారింది. స్వామి ఫోటో నిండా కంప్లీట్ అమృతం గారింది. మళ్ళా ఏదైతే ఆ యొక్క భజన అయిపోయిన తర్వాత గుంటూరుకు సంబంధించినటువంటి సుబ్బారావు గారు ఉండిరి. నేను క్రైసిస్లో ఏదైతే ఉందో ఆయనకి ఏ విషయం తెలియదు, కానీ స్వామి అతనితోటి నేను బాధపడుతున్నటువంటి అంశాన్ని పరోక్షంగా చెప్పించినటువంటి పరిస్థితి నా జీవితంలో జన్మ ధన్యమైపోయింది. ఆ తర్వాత నా రెండవ కూతురికి, రెండవ బిడ్డకి, చిన్న బిడ్డకి పెళ్లి సంబంధం చూడడానికి ఏ రకంగా కూడా నేను ఆలోచన చేయలేదు. కానీ స్వామి ఒక మెస్ మెసేజ్ ఇచ్చిండే రెండు వేల పదహారు సుమారుగా జనవరి రెండు వేల పదహారు జనవరి లోపల, నిన్ను మీ దగ్గర వాళ్ళే ఆ అమ్మాయిని ఏమని అడుగుతారు, చాలా బాగా చూసుకుంటారు, తప్పకుండా నువ్వు ఇయ్యాలని చెప్పి స్వామి అంటే మెసేజ్ ఇండికేషన్ ఉండే. ఏదైతే నాకు ఇండికేషన్ వచ్చిన తర్వాత అర్ధ గంటలనే మా పెద్దబాబు వాళ్ళ బిడ్డ చెల్లెనే అవుతుంది, వాళ్ళ కొడుకు అన్న తప్పకుండా నీ బిడ్డను నా కొడుకు ఇవ్వాలన్న అని చెప్పి అర్ధ గంటలనే ఎన్నడూ కూడా నా జీ జీవితం లోపల నేను వారి యొక్క కుటుంబంలో నా బిడ్డని ఇస్తానని కూడా వాళ్ళు అనుకోలేదు, నేను అనుకోలేదు. కానీ ఆ యొక్క నాకు ఈ వచ్చినటువంటి మెసేజ్ ఇండికేషన్ ఏదైతే ఉందో నేను బాగా ఆశ్చర్యానికి లోనైనా, అరే నేను ఏ రోజు కూడా అనుకోలేదు కదా అని దాన్ని అంటే బ్యాలెన్స్ చేసుకుంటా మా చెల్లె వాళ్ళతోటి బ్యాలెన్స్ చేసుకుంటా పోయి చివరికి నా బిడ్డను అడిగిన తర్వాత నీ ఇష్టం నాన్న అని చెప్పి పంతొమ్మిది వందల తొంభై ఏడవ సంవత్సరంలో నేను హైదరాబాద్ శివం టీంకి సంబంధించినటువంటి ఆ సేవాదళ వాళ్ళతోటి కిచెన్లో, అప్పుడు కిచెన్లో బాగా సర్వీస్ ఉండేది, హార్డ్ వర్క్ ఉండేది. ఆ రెండు సందర్భాలలో శివం వాళ్ళతోటి నేను సర్వీస్లో పాల్గొన్న, కిచెన్లో మనస్ఫూర్తిగా సేవ చేసిన. సేవ చేసిన తర్వాత రెండుసార్లు వచ్చిన తర్వాత స్వామికి నేనే ఒక పరీక్ష పెట్టిన. స్వామి నేను బాధపడతా ఉన్నా కదా, స్వప్నంలో వచ్చి మీరే చెప్పిల్లు కదా, మరి నిజంగానే మీరే కనుక నాకు స్వప్నంలో వచ్చి చెప్పి ఉంటే కనుక నేను వచ్చిన కదా, మీరు సాక్షాత్తు నాకు ఏదో ఒక నిదర్శనం చూపెట్టాలని చెప్పి రెండు రోజుల దర్శనం లోపల ఆ మందిరంలో ఒక పిల్లర్కు ఒరిగి ఏడు ఏడవడం జరిగింది. ఆ సందర్భంగా రెండవ రోజు మరి అందరితోటి హైదరాబాద్లో శివమాలతోటి పాటు నాకు కూడా స్వామి పాద నమస్కారం ఇచ్చి విభూతి పెట్టారు. అది మర్చిపోలేనటువంటి ఒక అనుభూతి స్వామితోటి. చాలా సందర్భ చాలా సంవత్సరాల నుంచి సేవలలో, గ్రామ సేవలలో, మెడికల్ క్యాంపులలో తప్పకుండా పాల్గొంటూనే ఉన్నా. ఎక్కడ కూడా ఎక్కడ కూడా ఏ సమయం ఏ సందర్భం వచ్చినా కూడా స్వామి యొక్క కార్యక్రమం ఏదున్నా కూడా దాన్ని ఎక్కడ కూడా తూచా తప్పకుండా ఏ రకమైనటువంటి పని ఒత్తిడి ఉన్నప్పటికీ కూడా స్వామి యొక్క కార్యక్రమంలో పాల్గొనేటువంటి అవకాశాన్ని నాకు భగవంతుడు మరి తప్పకుండా కల్పించినటువంటి మరి భగవంతుడు ప్రేమ అవతారమూర్తి అయినటువంటి స్వామి వారికి ప్రత్యేకమైనటువంటి నా యొక్క హృదయపూర్వకమైనటువంటి నమ నమస్సుమాంజలు తెలియజేస్తా ఉన్నాను.
సాయిరామ్.